రావణాసురుని సంహారంతోనే Ramayana ముగిసిందని అందరూ అనుకుంటారు. కానీ మరణానికి సమీపంలో ఉన్న Ravana చెంతకు వెళ్ళి రాజనీతి గురించి తెలుసుకోవాలని లక్ష్మణుని రాముడు ఆదేశిస్తాడు. అన్న మాటల్లో గౌరవించి లక్ష్మణుడు బ్రాహ్మణులలో ఉత్తముడైన Ravana దగ్గరికి వెళ్ళగానే ఆయన రాజనీతి గురించి ఇలా చెప్తాడు. రథసారథి, పాలవాడు, వంటవాడు, సోదరులతోనూ ఎల్లప్పుడూ స్నేహంగా మెలగాలి. వారితో శత్రుత్వం పెట్టుకుంటే ఎప్పుడైనా హాని చేసే ప్రమాదం ఉంది. ఒక్కొక్క సందర్భంలో ప్రాణాలను తీయడానికి కూడా వెనుకాడరు. మనతో ఉంటూ మనల్ని విమర్శించే వారిపై ఎక్కువ నమ్మకం పెట్టుకోవాలి. కానీ పొగిడే వారిని అస్సలు నమ్మవద్దని తెలిపాడు. విభీషణుడి విషయంలో తాను చేసిన తప్పును పరోక్షంగా ప్రస్తావించాడు. విజయం ఎల్లప్పుడూ నిన్నే వరిస్తుందని అనుకోవద్దు. తప్పు. శత్రువు చిన్నవాడేనని తక్కువ అంచనా వేయరాదు. ఎవరి బలమెంతో ఎవరికి తెలుసు. హనుమంతుడిని కోతే కదా అని తక్కువ అంచనా వేసి చివరికి ప్రాణాల మీదికి తెచ్చుకున్నానని Ravana లక్ష్మణుడితో తెలిపాడు. రాజుకు యుద్ధంలో గెలవాలని కోరిక ఉండాలి, కానీ అత్యాశపరుడై ఉండకూడదు. దేవుణ్ణి ప్రేమించడం లేదా ద్వేషించడం చేయి, కానీ దేనిపై అయినా అపారమైన దృఢ నిశ్చయంతో ఉండాలి. సైన్యానికి అవకాశం ఇచ్చి అలసిపోకుండా రాజు పోరాటం సాగిస్తేనే గెలుపు సొంతమవుతుందని లక్ష్మణుడికి చెబుతూ Ravana బ్రహ్మ ప్రాణాలు వదిలాడు. ఆయన చెప్పిన మాటలు ఈ కాలంలో మన జీవితాలకు కూడా వర్తిస్తాయి.